కడప జిల్లా బద్వేల్ మండల పరిధిలోని నక్కలగండి సమీపంలో వెలసి ఉన్న శ్రీ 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 దప్పిలేశ్వరి అమ్మవారి సన్నిధిలో దసరా మహోత్సవాలను అంగరంగ వైభవంగా శ్రీ సాయి వసుధ ట్రస్ట్ చైర్మన్ సౌదరి వెంకట సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వేకువజాము నుండి అమ్మవారికి ప్రత్యేక పుష్పాలతో అమ్మవారి అలంకారం, లక్ష్మీదేవి అలంకారం, సరస్వతీదేవి అలంకారం, పలు అలంకారాలతో అమ్మవారి సన్నిధిలో దసరా మహోత్సవ కార్యక్రమాలు కన్నుల పండుగగా జరిగాయి. మొదట గణపతికి ప్రత్యేక పూజల అనంతరం అమ్మవారికి పాలాభిషేకం, కుంకుమార్చన, హోమంతో పాటు ప్రత్యేక పుష్పాలతో అలంకార కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా సౌదరి వెంకట సుబ్బారెడ్డి మాట్లాడుతూ శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారి సన్నిధిలో రోజు ఒక కార్యక్రమం, ప్రతిరోజు అమ్మవారికి అలంకారం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు.
స్వాహ. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ కలవికరణాయ నమో బలవికరణాయ బలాయ బలభ్యః స్వాహా. మహాదేవాయ
क्या है राजा बोलो
ఈశాన సర్వవిద్యాన ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే. తదంగద్వేన శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపస్య నవాన్నవ హోమాఖ్యం కర్మ కరిష్యే.
వా కూర్చోమ్మ పట్టు.
మా మీరెవ్వరు వేయద్దమ్మా, పాప ఒక్కటే, ఒక్కదాన్ని నీ మాత్రం వేయాలి. నీ ఒక్కసారి ఆరోగ్యాన్ని ఇప్పుడు కాదు, నీ ఒకటే. స్వాహ స్వాహ అన్నప్పుడు పడాలమ్మా, అమ్మవారికి చేస్తున్నాం. స్వాహ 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 స్వాహ.
అబ్బేనా అన్ని నా చెంబుతో తనిగా తనిగా అమ్మవారు తనిగా బాగా.
హలో ఓం క్షేత్రపాలకాయ నమః స్వాహ. క్షేత్రపాలకాయ నమః స్వాహ. క్షేత్రపాలకాయ నమః స్వాహ. ఈ పాపను ఈరోజు నేను తీసుకొని పోతున్నా కానమ్మా, పోయి తాక్కుంటా. ఎందుకు జాస్తి అయింది ఈరోజు. స్వాహ. వాస్తుపురుషాయ నమః స్వాహ. అన్నీ వేసుకోండి. బెల్లం కలుపుకోండి. సమర్పయామి, ఆవాహయామి, అసముఖే ఆచమనీయం సమర్పయామి, వస్త్రార్థానక్షాన్ సమర్పయామి, యజ్ఞోపవీతార్థనక్షాన్ సమర్పయామి, పుష్పైః పూజయామి. సమాన్ జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అదం యం వై పూర్ణాహుతిః అస్యామేద ప్రతిష్టతి. మూడు సార్లు. మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం.
సుభాషన్న, సుభాషన్న, మౌలాలి, ఈ పక్క రండి. ఇటు అమ్మవారు కనపడుతుంది ఈ పక్క కూడా.
ఈ పక్క ఫ్రేమ్ బాగుంది.
అమ్మవారిని తాకిచ్చి తీసుకోండి.
కట్టవేయండి స్వామి.
అయిపోద్ది. ఈరోజు మధ్యాహ్నం. కానీ అష్టమి కిందనే లెక్క అయిపోతుంది. దుర్గాష్టమి అమ్మవారికి ఇష్టమైన రోజు ఇది. మంగళవారము దుర్గాష్టమి.
చెప్పేటువంటి ఉద్దేశంతో భక్తులంతా కూడా ప్రతి సంవత్సరము ఇక్కడ వచ్చి వారి యొక్క కోరికలన్నింటినీ కూడా నెరవేర్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ సోదరి వెంకట సుబ్బారెడ్డి గారు కూడా ఇక్కడ ఆ భక్తులకు అనుగుణంగా పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చడం కోసం ఈ దసరాలో ఈ దుర్గాష్టమి సందర్భంగా అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకాలు, పూజలు, హోమ కార్యక్రమాలు అవన్నీ కూడా నిర్వర్తించడం జరుగుతూ ఉంది. త్వరలో ఇక్కడ బాగా అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో శ్రీ సోదరి వెంకట అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడంతో ఇక్కడ ఈ దప్పిలేశ్వర అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ సాయిబాబాను, పంచముఖాంజనేయ స్వామిని పేర్లను అన్నిటినీ కూడా ఇక్కడ తాను నిర్మించడం జరిగింది, తాను ప్రతిష్ఠించడం జరిగింది. అయితే ఇక్కడ అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేటువంటి ఉద్దేశంతో భక్తులంతా కూడా ప్రతి సంవత్సరము ఇక్కడ వచ్చి వారి యొక్క కోరికలన్నింటినీ కూడా నెరవేర్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ సోదరి వెంకట సుబ్బారెడ్డి గారు కూడా ఇక్కడ ఆ భక్తులకు అనుగుణంగా పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చడం కోసం ఈ దసరాలో ఈ దుర్గాష్టమి సందర్భంగా అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకాలు, పూజలు, హోమ కార్యక్రమాలు అవన్నీ కూడా నిర్వర్తించడం జరుగుతూ ఉంది. త్వరలో ఇక్కడ బాగా అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో శ్రీ సోదరి వెంకట సుబ్బారెడ్డి గారు ఈ దప్పిలేశ్వరి గుడికి కోసం అని చెప్పి చాలా కృషి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి వారి యొక్క కృషి ఫలితంగానే భక్తుల యొక్క అనేకమైనటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈరోజు ఇంత సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు అంటే అది ఆ దప్పిలేశ్వరి యొక్క అనుగ్రహమే. ఆ యొక్క దప్పిలేశ్వరి అనుగ్రహము మీ అందరికి కూడా కలగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
2025లో
నువ్వు బాని కాదు స్వామి,
మన కడప జిల్లాలో బద్వేలు ఉన్న పక్కన తబిలమ్మ, నక్కలగండిలో తబిలమ్మ వారు తల్లి చాలా అద్భుతమైన ఒక విగ్రహాన్ని ఈ 40 ఏకర్లో 20 ఏకర్లో వెంకట సుబ్బారెడ్డి, చౌదరి వెంకట సుబ్బారెడ్డి గారు అంటే ఆయన ఒక ఏదో గుడి కట్టినాము లేకుండా, అందరిలాగా ఏదో భక్తి మార్గం లేకుండా ఆయన జ్ఞాన మార్గంలో నాకు తెలిసి నేను చెన్నై నుంచి వస్తూనే ఉన్నాను. బ్రహ్మంగారి మఠం అన్నిటికీ కాశీనైనా పొలతల వీటికి వస్తూ ఉన్నాను. నాకు నా చూపుకి ఆయన కూడా ఒక అవధూత లాగానే ఉంటారు. ఎందుకంటే ఎంతో ఇండియా మొత్తం మనం వ్యాపించి ఉంటాము, తిరుగుతున్నాము. ఎంతో మునిలు, అవధూతలు, చాలా చాలా గొప్ప వ్యక్తిని అంతా చూస్తాము. కాశీలో కాషాయం కట్టుకుని, మా అరుణాచలంలో అందరూ కన్యాకుమారి నుంచి ఇటు రామేశ్వరం నుంచి ఇటు పక్క ఉత్తరాఖండ్, కేదార్నాథ్, బద్రీనాథ్ వరకు ఉంటారు. కానీ ఈయన ఎట్టంటే సింపుల్గా ఉంటారు. కానీ చూసేదానికి డ్రెస్ మారి ఉంటుంది, కానీ ఆయన మనసు మొత్తం దేవుడు, దేవుడు, దేవుడే.
ఎందుకంటే ఆయన నక్షత్రం రాశి అన్నీ తెలుసు నాకు. మన లోపలనే పరబ్రహ్మం జ్యోతిగా ఉంది అనేది నిజం, బయట ఎక్కడ లేదు. మన లోపలనే శివుడు ఉన్నాడు, మన లోపలనే పరబ్రహ్మం, ప్రకృతి పరిపూర్ణం అన్నీ ఉంది. అదే మన లోపల ఉంది. అన్ని అవధూతలు అదే చెప్తున్నారు. అలాగా ఆయన తండ్రి ఒక అడిషనల్ కమిషనర్గా ఎండోమెంట్లో ఉన్నప్పుడు ఆయన ఆలోచనలో ఎట్టంటో ఉండిందో అది ఆయన బిడ్డగా పుట్టి ఇప్పుడు ఆయన తండ్రి చేసిన ఒక కార్యక్రమాన్ని ఆయన చేస్తూ ఉన్నారని మేము నెలకు నెలకి బ్రహ్మంగారి మఠం వెళ్తాము. చాలా అన్ని గుడిలకి పోయేది, సేవలు చేసేది, అన్నదానం పెట్టేది, అన్ని కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆయన ఉన్న ప్లేస్లో, ఆయన పుట్టిన ప్లేస్లో తమిళమ్మ కాడ 21, 21సారి కార్యక్రమాలు చేసేప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. దాంట్లో నేను కూడా పాల్గొన్నప్పుడు చాలా సంతోషం. మాకు ఇద్దరికి ఉన్న ఒక బంధం పూర్వజన్మ ప్రాప్తంలో ఉండే ఇద్దరికి. మా సాయి వసుధా ట్రస్ట్ తరపులో సార్ గారు మా బ్రదర్, మా ఫ్రెండ్ అన్నిటికీ ఆయనకి పెద్ద అమ్మాయి సాయి వసుధ అనే పేరులో సాయి వసుధా ట్రస్ట్ తరపులో ఈ 2025 తర్వాత కొన్ని కొన్ని విషయాలంతా ఆ ట్రస్ట్ ద్వారా చాలా మంచి పనులంతా ఈ కడప జిల్లా వరకు లేకుండా లోకం మొత్తం ఉండే మనం అడుగుపెట్టే ప్లేస్ అంతా మంచి కార్యక్రమాలు, మెడికల్ క్యాంపులు ఇవన్నీ చేయాలని పేదలకి, ప్రజలకి, అందరికీ సమంగా ఈ రాజకీయాలు అన్నీ లేకుండా అందరూ సమగా భావించాలని ఆయన కోరుకుని ఉన్నారు. అదే ఆయన కోరిక. వాళ్ళ బిడ్డలు ఉన్నా కూడా బిడ్డలు లేకుండా అందరూ ఒకేలాగా చూసే మనిషి ఆయన. ఆయన బాగుండాలా, ఆయుష్ బాగుండాలని అమ్మవారి దేవుళ్ళు కోరుకున్నాను. ఈ అమ్మ ఇక్కడ పెట్టాలంటే, ఈ అమ్మ ఇక్కడ వచ్చారంటే ఆ కొండ మీద పక్కన అడవిలో ఉన్న తబిలమ్మ తల్లి. ఈ నా లైఫ్లో ఎంతో అమ్మవారి దగ్గర నేను వెళ్తాను, తమిళనాడులో అటువైపు ఇటువైపు. కానీ ఆ అమ్మ పొట్టిగా అంత చూసినప్పుడే మనకి ఒక ఆశ్చర్యంగా ఉంటుంది. కొండ మీద కూడా అమ్మవారే, శక్తిదేవే. రహస్యం, చాలా రహస్యం ఉంది. అది గురించి అంతా కూడా నేను సుబ్బారెడ్డి గారి దగ్గర కూడా ఒక టైం చెప్పాను. ఎందుకంటే ఆ కొండ ఎట్టా ఒక పవర్ఫుల్, ఆ కొండ కృష్ణ పరమాత్మ శక్తి ఆయన కలిసే ప్రపంచం మొత్తం ఉంది. అర్ధనారీశ్వరు లాగా మన లోపల అమ్మ చంద్రుడు ఇక్కడ అమ్మని పెట్టారు. ఇది ఇంత గొప్ప స్థాయిలో వచ్చింది. ఎంతో పోరాటాల్లో అమ్మ నిలిపి గంభీరంగా ఉన్నారు. ఈ 2026 తర్వాత ఇంకా బాగా పెద్ద పెద్ద లెవెల్లో చేయాలని ఉన్నాము. ప్రజలందరూ రావాలి, కోరుకోవాలి. మీ ఇంట్లో పెళ్లి అవ్వలేదు, బాధలు అంటే ఇక్కడ మొత్తం రాగు స్థలాలు ఇది అన్నీ. ఇక్కడ వస్తే అన్ని పాములు, రకరకాల పాములు, రకరకాల రాగు కేదులు ఉంటే రాగులోనే విషము, పాయిసన్. అది ఏమంటే అదే దేవుడు. అప్పుడు ఇది ఉన్నప్పుడు, ఈ ప్లేస్లో ఉన్నప్పుడు మీకు ఏ కోరిక ఉన్నా కూడా నెరవేరుతుంది. పెళ్ళి ఇక్కడ కూడా చాలా పెళ్లి చేసుకుంటారు. రాజస్థాన్లో వచ్చి టూరిస్ట్ వాళ్ళు వస్తే కూడా ఇక్కడ బండి ఆగేసి 200 మనుషులు అట్టే అన్నం తినేసి వెళ్ళిపోతారు. నేను కన్ను ముందే చూసి ఉండా. ఇది ఆయన ముందు మనం చెప్పకూడదు, బట్ ఉన్నా కూడా అంత ఒక పవిత్రమైన ప్లేస్కి మీరు ఇట్లా కాశీనైనా వచ్చినప్పుడు, ఇలా బ్రహ్మంగారు వచ్చినప్పుడు అందరూ తప్పకుండా ఇక్కడ కూడా వస్తారు. అది నాకు మనసులో బాగా పడుతుంది. ఏది నిజం ఉంటే బయట తెలీదు, బట్ అది ప్రాప్తం ఉన్న వాళ్ళు అడుగు పెడతారు. మీరు కూడా ఈ విషయాన్ని ఈ మీడియా ఉన్నప్పుడు ఈ మీడియా వాళ్ళ ద్వారా మనం ప్రపంచం మొత్తం చూస్తున్నాము. వచ్చేవాళ్ళు బాగా మనసులో కోరుకుని మొక్కుపడితే అందరూ బాగా.
ఇప్పుడు ఈమె
దయ వల్ల అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. సాయి వసుధ ట్రస్ట్.